ప్రజాసేవే లక్ష్యంగా విపిఆర్ ఫౌండేషన్ పనిచేస్తుందని కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. మంగళవారం ఇందుకూరుపేట మండలంలోని జగదేవుపేట గ్రామంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగులకు ట్రైసైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలోని 5 మండలాల్లో 107 ట్రైసైకిళ్లను పంపిణీ చేశామని, ఇందుకూరుపేట మండలంలో 32 మంది అర్హత కలిగిన వికలాంగులకు ట్రైసైకిల్స్ పంపిణీ చేశామని అన్నారు. టీడీపీ ప్రభుత్వం 6 నెలల పాలనలో సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో జరుగుతుందని అన్నారు. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా రైతులకు కాలువలు పూడిక తీయుట, మహిళలకు 25,000 రూపాయలు విలువ కలిగిన ఉచిత క్యాన్సర్ టెస్టులు, విపిఆర్ వాటర్ ప్లాంట్స్, విపిఆర్ విద్య, వైద్యం వంటి అనేక కార్యక్రమాలు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా సొంత నిధులతో చేయడం జరుగుతుందన్నారు. ప్రజాసేవకు మారుపేరుగా విపిఆర్ ఫౌండేషన్ నిలుస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు రావెళ్ల వీరేంద్ర చౌదరి, నెల్లూరు పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి చెంచు కిషోర్ బాబు, జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి, కూకటి వెంకటేశ్వర్లు రెడ్డి, మైనార్టీ నేత ఎస్కే ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ లాస్ట్ మండలానికి వచ్చేటప్పటికి ఈరోజు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా నాతో కలిసి నడిచి నన్ను అత్యంత భారీ మెజారిటీతో మీ ఎమ్మెల్యేగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంపీ గారిని కూడా మీరు భారీ మెజారిటీతో గెలిపించారు. దానివల్ల గవర్నమెంట్ ఒక పక్క మనకి సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలు దాని వరకు చంద్రబాబు నాయుడు గారు పక్కా ప్రణాళికతో ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. ఈ లోపల మనము కొంచెం మనం కూడా మీకు నేను ఇచ్చిన మాటలు, రైతులకు ఆ రోజు ఏ మాటలైతే ఇచ్చానో అదే ప్రకారం మీకు వర్షాలు వచ్చినా మీరు ఇబ్బందులు పడకుండా ఫౌండేషన్ ద్వారా కాలువలు తీయించడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే రైతులందరూ కూడా నా కోవూరు కాన్స్టిట్యున్సీలో పూర్తిగా డెల్టా ప్రాంతమైన ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మంది రైతులు ఉన్నారు. వారందరికీ కూడా ఎంతవరకు సాయం చేయగలనో అంతవరకు చేస్తానని మరోసారి కూడా మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మహిళలు మనమందరము అనుకున్నట్టు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా స్విమ్స్ కి క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ఇచ్చినాము. అది మన 5 మండలాల్లో ఫౌండేషన్ ద్వారా ఇక్కడికి వచ్చి మహిళలకి ఒక్కొక్క టెస్ట్ 25,000 నుంచి 30,000 అవుతుంది. అది అవ్వేది పక్కన పెడితే ఈ మారుమూల ప్రాంతాల నుంచి వాళ్ళు బయటకు వచ్చి ఆ టెస్ట్ చేయించుకోవడం అనేది చాలా ఇబ్బంది. అలాంటిది మనం అందరూ వచ్చి ఆ టెస్ట్ చేయించుకునేటట్టు చేస్తాము. దానికి నాకు తోడ్పడిన అందరూ వైద్య సిబ్బంది అయితేనేమి, అధికారులు అయితేనేమి, నిజంగా వాళ్ళందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి, మన వాటర్ ప్లాంట్స్ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎప్పుడు జిల్లా మొత్తం ఇస్తాము. అలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉన్నాయి ఆల్రెడీ. అయినా కూడా ఇంకా కూడా మనము ఎక్కడెక్కడ వాటర్ ప్లాంట్స్ కావాలో అవన్నీ కూడా పెట్టుకొని అవన్నీ కూడా మనము రన్ చేసుకుంటున్నాము. అదేవిధంగా విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం ఇవన్నీ ఎన్నో విపిఆర్ ఫౌండేషన్ నుంచి చేయడం. కాన్స్టిట్యున్సీలో దివ్యాంగులకి 107 సైకిళ్ళు అందించడం జరిగింది. వాతావరణం ఇబ్బందికరంగా ఉండడం వల్ల అందరినీ ఒకే దగ్గరికి చేర్చి వాళ్ళని ఇబ్బంది పెట్టి చేయడం కన్నా ప్రతి మండలానికి వెళ్ళి మనమే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నాయకులు చేసిన ఈ ఆలోచనతో ఇలా 5 మండలాల్లో ఉదయం పొద్దున్నే ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎస్పీ గారు కృష్ణకాంత్ గారు ఆధ్వర్యంలో బుచ్చి మండలంలో స్టార్ట్ చేశాము. అక్కడ నుంచి మనము కొడవలూరు, విడవలూరు, కోవూరు, ఇప్పుడు లాస్ట్ లో ఇందుకూరుపేట మండలానికి రావడం జరిగింది. ఈ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి, అదేవిధంగా పొద్దుటి నుంచి ఈ 5 మండలాల్లో కవర్ చేసిన పత్రికా మిత్రులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ విపిఆర్ ఫౌండేషన్ యొక్క మనము యాక్చువల్గా ఇంకోటి కూడా చెప్పుకోవాలి. మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అయింది. మనందరం అనుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో ఎలా చేస్తారని అనుకున్నామో అలాగే జరుగుతూ మనము ముందుకు నడుస్తున్నాము. మనకి ఈ దివ్యాంగుల దినోత్సవం రోజు దివ్యాంగులందరూ కూడా మన ముఖ్యమంత్రి గారికి పొద్దున్నుంచి నాకు అన్ని మండలాల్లో ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోవడం చూస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ రాగానే 3,000 ఉన్న దివ్యాంగుల పెన్షన్ 6,000 చేసినందుకు వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. అదేవిధంగా మనము ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మీకు ఎలక్షన్స్ ముందు ఎవరైతే మహిళలు, రైతులు, యువకులు, దివ్యాంగులు.